నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు 2011 డిసెంబర్, 2012 జనవరి రిజిస్ట్రేషన్, 2027 జనవరి వరకు జీవితకాలం ఉంటుంది. Hyundai company i10 Magna Kappa 1.2 litre petrol engine, 1,20,000 తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. 2025 దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. నాన్ యాక్సిడెంట్ బండి. బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ పీస్ రిప్లేస్ కాలే. Four power windows, power steering వస్తుంది. నార్మల్ ఏసీ ఉంటుంది. షోరూమ్ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఇన్బుల్ట్ ఉంది. కస్టమర్ ధర 2,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2011 డిసెంబర్లో తయారైంది. 2012 జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది. 2027 జనవరి వరకు జీవితకాలం ఉంటుంది. తర్వాత ఒక 5 సంవత్సరాలు గ్రీన్ ట్యాక్స్ కట్టుకొని తిరగచ్చు. బండికి ముంగటి బంపర్, వెనక బంపర్ రెండు పెయింట్ అయినాయి. కానీ బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ కూడా రిప్లేస్ కాలే, ఒరిజినల్ ఉంది. ఒక్క గ్లాస్ కూడా మారలేదు. Hyundai company i10 Magna 1.2 litre petrol engine, customer ధర 2,75,000, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నచ్చితే ఈ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ సార్, ఎవరికన్నా ఒక్కళ్ళకి కాల్ చేయరి. బండి మొత్తం దగ్గరికి వెళ్ళి ఒకసారి అన్నయ్య చూపెడతాడు, చూడరు. ఇంట్రెస్ట్ ఉంటేనే కాల్ చేయరు. ఇంజన్ ఓపెన్ కాలేదు సార్. ఎక్కడ అప్రాన్లు కానీ పిల్లర్లు కానీ ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. బానట్ ఒరిజినల్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే. ఇవాళ లెఫ్ట్ సైడ్ అప్రాన్ చూసుకోర్రి, లెఫ్ట్ సైడ్ చేసి చూసుకోర్రి, రైట్ సైడ్ అప్రాన్ చూసుకోర్రి, రైట్ సైడ్ చేసి చూసుకోర్రి. లోపల కింద ఉంటుంది. ఇంజన్ చూసుకోర్రి. ఇంజన్కి ఎక్కడ ఆయిల్ లీకేజ్ లేదు. ఎక్కడ ఏ పీస్ కూడా రీప్లేస్ కాలే, కంప్లీట్ ఒరిజినల్ ఉంది. గ్లాసులు కూడా చూసుకోరు సార్, గ్లాసులు కూడా ఒరిజినల్ బీబీ సిరీస్ ఉన్నాయి. మొత్తం ప్రతి ఒక్క గ్లాస్ జెన్యున్ ఉంది. ముంగట టైర్లు 70-80 ఉన్నాయి, వెనకాల టైర్లు 50% ఉన్నాయి. Four power windows, power steering వస్తుంది సార్. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి, ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. ఇగో తీసుకో.
2000
2012 జనవరి.
1,18,756 కిలోమీటర్ తిరిగింది. నార్మల్ ఏసీ ఉంటుంది, నార్మల్ డెక్ ఉంటుంది. డెక్ పెట్టించుకునే అప్పుడు ఇవి రాలేవు. సీట్ కవర్లు అయితే అన్నీ మంచిగానే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి రియర్ గ్లాస్ గ్లాస్ అన్ని ఒరిజినలే ఉన్నాయి. 2012 మోడల్ బండి. అన్న, ప్రైస్ ఎంత చెప్పినాం? 2,75,000 చెప్తుండే ఓనరు, మాట్లాడవచ్చు. బీబీ కోడ్, బీబీ కోడ్, ఇది కూడా BB code. Magna variant, i10 Magna petrol variant. 2,70,000 చెప్తారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి. వెనక టైర్లు అయితే కంప్లీట్ గుండు అయిపోయింది సార్. ముందు టైర్లు అయితే ఉన్నాయి. కానీ ఇంక ఈ బండి గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే, 1.2 Kappa engine, Hyundai i10, 2,75,000 చెప్తుంది కస్టమర్. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ నెంబర్లో కాల్ చేయండి. 2012 మోడల్. జై శ్రీరామ్.